హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక జానకి డల్గా కూర్చుని ఉండడంతో అప్పుడే అక్కడికి శ్రీను వచ్చి, ఈరోజు రామలక్ష్మి శౌర్య పెళ్లి కుదిరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఆకలి ఎక్కువగా వేస్తుంది, నేను కడుపు నిండా తృప్తిగా తింటాను, నాకు భోజనం పెట్టండి అత్తయ్య అని చెప్పడంతో జానకి, నా మనసేం బాలేదు సీనయ్య, నేను వడ్డించను, ఆద్య వడ్డిస్తుంది, ఆద్య ఇలా రా అని చెప్పి పిలవడంతో ఆద్య సీనయ్యకి ఆకలిగా ఉందంట, భోజనం వడ్డించు అని చెప్పడంతో సరే అత్తయ్య వడ్డిస్తాను అనగా, లేదు అత్తయ్య మీ మనసేం బాగాలేదంటున్నారు కదా, నేను కూడా తిననులే, నా గురించి నువ్వు ఎందుకు వాయిదా వేసుకోవడం నీ భోజనం, నీ భార్య ఉండగా నీకు వడ్డిస్తుంది కదా, ఆద్య శ్రీను పిలువమ్మ అని చెప్పడంతో రండి అని చెప్పి ఆద్య పిలుస్తూ ఉంటుంది. ఇక ఆద్య అలా పిలవడంతో శ్రీను అమ్మో రండి అని క్యాజువల్గా పిలుస్తున్నా సరే నాకేదో తేడాగా ఉంది, నేను తర్వాత తింటాలే ఆద్య అంటాడు శ్రీను. ఇక జానకి, ఏంటి సీనయ్య నువ్వు ఇందాక ఆకలన్నావు, ఇప్పుడు ఆకలి లేదంటున్నావు, భార్య వడ్డిస్తానంటే వద్దంటావేంటి నువ్వు, నేను బయటికి వెళ్తాలే అని జానకి వెళ్ళబోతుండగా అత్తయ్య మీరు బయటికి వెళ్ళకండి, మీరు ఇక్కడే ఉంటానంటే నేను తింటాను అని చెప్పడంతో సరే అయితే వెళ్ళి తిను అంటుంది జానకి. ఆద్య వడ్డించమ్మా అని చెప్పడంతో సరే అని మొహమాటంగా వెళ్తాడు శ్రీను. ఇక ఆద్య వదిలి భోజనం తీసుకొచ్చి శ్రీనుకి కింద కూర్చోబెట్టి వడ్డిస్తూ ఉంటుంది. ఇక ఆద్య గిన్నెలన్నీ దబాలు దబాలు పెట్టడంతో ఆద్య, ఏంటి ఆద్య అంత గట్టిగా పెడుతున్నావు, నెమ్మదిగా పెట్టు అంటే ఏంటి అని గట్టిగా అంటుంది ఆద్య. అదే అదే నెమ్మదిగా పెట్టు అంటున్నాను అంటాడు శ్రీను. ఇక మెక్కు, నీకు ఎవరి బాధలు తట్టవు, నీకెంతసేపు ఆకలి ఆద్య, ఇదే కదా నీకు కావాల్సింది, మెక్కు శుభ్రంగా మెక్కు అని తిడుతూ ఉంటుంది ఆద్య. ఆద్య ఇదేదో బాగుంది, నేను కూడా ఆకలి ఆద్య నిద్ర అని ఒక బుక్ రాస్తే బాగుంటుంది కదా, టైటిల్ ఎలా ఉంది ఆద్య అని శ్రీను అంటుంటే నీ మొహానికి బుక్కు, ముందు నువ్వు మెక్కు అంటుంది ఆద్య. ఇక శ్రీను తన మనసులో అమ్మో నైస్గా మాట్లాడినా సరే ఐస్ అయ్యేలా లేదు, తొందరగా తినేసి ఇక్కడి నుంచి లేస్తే మంచిది అని శ్రీను ఫాస్ట్ ఫాస్ట్గా తింటూ ఉండగా అక్కడికి జానకి వస్తుంది. సీనయ్య కంచం ఖాళీ అయిందమ్మా అన్నం పెట్టు అని చెప్పడంతో ఇక మళ్ళీ ఆద్య వడ్డిస్తూ ఉంటే కూరేం వేయాలి అని ఆద్య అడుగుతుంది. కారం లేకుండా ఏదున్నా సరే దాన్ని వడ్డించు అంటాడు శ్రీను. ఏంటి వెటకారంగా ఉందా, తిన్నగా చెప్పు అని చెప్పడంతో ఇక శ్రీను పెరిగే ఆద్య అంటాడు. ఇక జానకి, అయ్యో ఆద్య సాంబారు పొయ్యి మీద ఉండిపోయింది, సీనయ్యకి సాంబార్ అంటే చాలా ఇష్టం, తీసుకొచ్చి వడ్డించు అని చెప్పడంతో ఇక శ్రీను, అయ్యయ్యో అత్తయ్య సాంబార్ అయితే చాలా టైం పడుతుంది, ఉఫ్ ఉఫ్ అని ఊదుకొని తినాలి, అదే పెరిగైతే తొందరగా అయిపోతుంది కదా అత్తయ్య అని చెప్పడంతో ఇక జానకి, సీనయ్య నీకోసమే చేశాను, వేస్ట్ అయిపోదు అని చెప్పడంతో అమ్మో అది వేస్ట్ అయిపోయినా పర్లేదు, ఈ ఆద్య చేతిలో నేను రోస్ట్ అవ్వకుండా ఉంటే చాలు అనుకుంటాడు మనసులో. ఇక శ్రీను మాత్రం సాంబార్ని చేపల పులుసులో రాత్రంతా పెట్టి రేపొద్దున తింటాలే అంటే ఇక జానకి, సాంబార్ని రాత్రంతా ఉంచడం ఏంటి సీనయ్య, వేడి వేడిగా తింటూనే బాగుంటుంది, ఆద్య వెళ్ళి సాంబార్ తీసుకురా అని చెప్పడంతో అలాగే అంటుంది ఆద్య. ఇక ఆద్య సాంబార్ని తీసుకొచ్చి పెట్టడంతో అది చూసిన శ్రీను, అమ్మో ఈ సాంబార్ కూడా ఆద్యలాగే కొత్త కొత్త ఉడుకుతుందిలే, ఆద్య నేను వేసుకుంటాలే సాంబార్, నువ్వు వెళ్ళు అని చెప్పడంతో ఇక జానకి, నువ్వేం వేసుకుంటావు సీనియా, ఆద్య నువ్వు వడ్డించమ్మా అని చెప్తుంటే ఇక శ్రీను తన మనసులో అత్తయ్య నువ్వు ఇప్పుడు బయటికి వెళ్తా అన్నావు కదా, నిన్ను ఆపకుండా ఉండుంటే బాగుంటుంది అనుకుంటాడు. ఇక శ్రీను ఆద్య చూసుకుని వేయి, నాకు ఒక్క గరిటె వేస్తే చాలు అని చెప్పడంతో ఆద్య సాంబార్ పోస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి మెడలో ఉన్న పసుపు తాళిబొట్టు బయటపడుతుంది. అంతకుముందు శ్రీను తాళి కట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఆద్యకి మళ్ళీ కోపం వచ్చేస్తుంది. ఆ వేడి వేడి సాంబార్ తీసి శ్రీను మీద పోసేస్తుంది. అయ్యో అత్తయ్య అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక జానకి అయ్యో సీనయ్య ఏమైంది, అదేంటి ఆద్య అలా పడేసావు అని జానకి అడుగుతుంటే అయ్యో అత్తయ్య నాకు కాలిపోతుంది, చెయ్యి కాలింది అత్తయ్య, ఉఫు ఉఫు అని చెప్పి ఊదుకుంటూ ఉంటాడు సీనయ్య. ఇక ఆద్య పిచ్చి కుదిరింది వేడికి అనుకుంటుంది. ఇక శ్రీను మంటకి విలవిల్లాడుతూ పక్కకు పరుగులు పెడతాడు. ఇక మరో పక్కన శౌర్య వాళ్ళ నాన్న దగ్గరికి శౌర్య వస్తాడు. ఏమైందిరా శౌర్య అని అడగడంతో ఆ జాతకాలు తీసుకెళ్ళాను, పంతులు గారు ఈ గురువారమే పెళ్లి ముహూర్తాలు పెట్టారు అని చెప్పడంతో ఏంటి ఈ గురువారమే పెట్టారా అని శౌర్య నాన్న అడిగితే అవును నాన్న అని చెప్తారు. అదేంట్రా 2 రోజులే ఉంది కదా, శుభవార్త తీసుకొచ్చి ఎంత డల్గా మాట్లాడుతున్నావేంట్రా అంటుంటే ఇక శౌర్య ఆనందపడాల్సిన అవకాశం ఎక్కడుంది నాన్న, ఈ అస్మిత చూస్తేనేమో ఆత్మహత్య చేసుకుంది, రామాకేమో అమ్మ వార్నింగ్ ఇచ్చింది, ఇప్పుడు గురువారం పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తే ఏమి సమస్య వస్తుందా అని చెప్పి టెన్షన్తో చచ్చిపోతున్నానా నేను, చచ్చిపోతున్నాను నాన్న టెన్షన్తో, ఒకళ్ళ పెళ్ళి ఒకళ్ళ చావుకు వచ్చింది అన్నట్టు నా పెళ్ళి నా చావుకే వచ్చింది నాన్న, అసలు ఇలా జరుగుతుందని అస్సలు ఊహించుకోలేదు అంటే ఇక శౌర్య వాళ్ళ నాన్న అలా మాట్లాడద్దు, చావు మాటలు మాట్లాడితే అపశకునం జరుగుతుందిరా అంటే ఇక శౌర్య ఈ అపశకునపు మాటలు నన్నేం చేయలేవు నాన్న, దీనికన్నా డేంజర్ ఆ అస్మిత ఉంది కదా, ఈ ఏళ్ళనాటి సరి 7 సంవత్సరాల్లో పోతుందని పంతులు గారు చెప్పారు, కానీ ఈ అస్మిత నన్ను ఎప్పుడు వదులుతుందో నాకు అర్థం కావట్లేదు నాన్న, అయినా అదెవరితో విషయం తాగితే నేను ఎక్కడ ఉండడం ఏంటి, అమ్మ దానికి సపోర్ట్ చేయడం ఏంటి, ఆ అస్మిత విషం కక్కే రకం కానీ తాగే రకం కాదు, ఇదేదో డ్రామా ఆడుతున్నట్టు నాకు అనిపిస్తుందిరా నాన్న అంటే ఇక వాళ్ళ నాన్న ఒకవేళ తాగకపోతే విషం డాక్టర్ నిజం చెప్పేవాడు కదా, అయినా ఈ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకులేరా, డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారో కనుక్కొని మనం తీసుకెళ్ళిపోదాం అస్మితని అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు శౌర్య ఇంకా వాళ్ళ నాన్న. ఇక డాక్టర్ ముందు ఒక ఆవిడ వచ్చి క్యారేజ్ తేవడంతో డాక్టర్ పాటలు పాడుతూ ఉంటాడు, నాది నక్లెస్ గొలుసు అని. ఏంటండి అంత హుషారుగా ఉన్నారు అని చెప్పి వచ్చిన ఆవిడ అడుగుతుంటే ఏంటి వాసన గుమగుమలాడిపోతుంది, నా కోసం చికెన్ తెచ్చావా అంటే అవునండి అంటుంది డాక్టర్ వాళ్ళ భార్య. ఇక డాక్టర్ నా కోసం నువ్వు తీసుకొచ్చినట్టు నేను కూడా నీకోసం స్పెషల్ తీసుకొచ్చా అని చెప్పడంతో ఇక డాక్టర్ వాళ్ళ వైఫ్ ఏంటంటే అది అని అడుగుతుంది. ఇక డాక్టర్ తనకి అస్మిత ఇచ్చిన గోల్డ్ చైన్ తీసి చూపిస్తూ ఉండగా అబ్బా ఏంటండి గోల్డ్ చైన్ కొన్నట్టు నాకు కూడా చెప్పలేదు అంటుంటే నాకు తెలియదు ఇప్పటి వరకు అని అనడంతో ఇక డాక్టర్ వాళ్ళ వైఫ్ ఇది మీరు కొన్నది కాదా అంటుంటే ఇక డాక్టర్ దీన్నిచ్చి నన్ను ఒక పేషెంట్ కొన్నది, అదే అస్మిత అని ఒక పేషెంట్, ఆత్మహత్య చేసుకున్నట్టు నోటి నిండా రక్తంతో వస్తే ఇదిగో ఆ అమ్మాయి కళ్ళు తెరిచి చూసే వరకు ఆ అమ్మాయి ఆడుతున్న నాటకం అని నాకే అర్థం కాలేదు. అదంతా అబద్ధమని వాళ్ళ వాళ్ళని నమ్మించమని నాకు డబ్బులు ఇంకా ఈ గోల్డ్ ఇచ్చింది, ఈ చైన్ నీకే వేసుకో అని చెప్తూ ఉండగానే అప్పుడే శౌర్య వాళ్ళ నాన్న అక్కడికి వస్తారు. ఒకసారిగా డాక్టర్ షాక్ అవుతాడు శౌర్యని చూడడంతో. ఇక శౌర్య సడన్గా తలుపు అలా తీయడంతో డాక్టర్ వాళ్ళ వైపు డోర్ కొట్టి వచ్చే అలవాటు లేదా బాబు అని అడగడంతో ఇక శౌర్య కొట్టే వద్దాం అనుకున్నానండి, కానీ మీ ఆయన్ని కొడదామని డైరెక్ట్గా ఇలా వచ్చాను అని చెప్పి లాగుపెట్టి డాక్టర్ని ఒకటి పీకుతాడు శౌర్య. ఇక శౌర్య వాళ్ళ నాన్న, ఏమయ్యా నగలకి డబ్బులకి ఆశపడి ఇలాంటి పని చేయడం నీకు అసలు సిగ్గులేదు అని అడుగుతుంటే నేనేం చేశాను అని డాక్టర్ అడుగుతాడు. ఆ గొలుసు ఏంటి అని శౌర్య అడుగుతాడు. ఆ భార్య అది నా భార్య గొలుసు అని డాక్టర్ చెప్పడంతో, ఆహా నీ భార్య పేరు వసుంధర అయితే దాని మీద ఏ అని రాసిందేంటి అని శౌర్య అడుగుతాడు. ఇక డాక్టర్ నాటకాలు ఆడుతూ ఉంటే చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు శౌర్య. ఇక శౌర్య, ఇది పేషెంట్ అస్మితదని నేను డోర్ బయట ఉన్నప్పుడు నువ్వు చెప్పింది నేను విన్నా కూడా ఇంకా కవరింగ్ చేస్తావేంట్రా అని లాగపెట్టి చెల్లు చెల్లుమని కొడుతూ ఉంటాడు శౌర్య డాక్టర్ని. ఇక డాక్టర్ వైఫ్, అమ్మో కొట్టకండి, ఇది ఆ పేషెంట్ అస్మితది, దయచేసి కొట్టడం ఆపండి అని చెప్పడంతో శౌర్య కొట్టడం ఆపేసి, ఏ ఇంకొకసారి డబ్బులకి కక్కుర్తిపడి ఇలాంటి పని చేసావంటే ఊరుకునేది లేదు అని చెప్పి అక్కడి నుంచి ఆ చైన్ తీసుకొని శౌర్య వెళ్ళిపోతాడు. ఇక మరో పక్కన ప్రమీల అస్మితకి జ్యూసుల మీద జ్యూసులు ఇస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య ఇంకా శౌర్య వాళ్ళ నాన్న రావడంతో వచ్చారా అని చెప్పి అడగడంతో ఇక శౌర్య వాళ్ళ నాన్న, నువ్వు నీ కోడలికి జ్యూసులు తాగిపిస్తుంటే మా కడుపులు ఎలా నిండుతాయి అనుకుంటున్నావు చెప్పు, అందుకే టీ తాగడానికి వెళ్ళాం అని శౌర్య వాళ్ళ నాన్న చెప్తుంటే ఇక ప్రమీల, ఇంతకీ ఈ అస్మితని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో డాక్టర్ని వెళ్ళి కనుక్కోండి అని చెప్పడంతో ఇక శౌర్య, అది అమ్మా నాన్న కనుక్కున్నారమ్మా, ఇంతకీ ఆ జ్యూస్ ఇటువు నేను అస్మితకు పట్టిస్తాను అని శౌర్య అడగడంతో ఒక్కసారిగా అస్మిత, సార్ నిజమేనా మీరు నాకు పట్టిస్తారా అంటే ఇక శౌర్య వాళ్ళ నాన్న, అబ్బాయి తాగిస్తున్నప్పుడు మనం ఎందుకు ఇక్కడ పద అని చెప్పి ప్రమీలని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు. ఇక అస్మిత నోటి వరకు ఆ జ్యూస్ తీసుకువెళ్తాడు శౌర్య. అయినా సరే ఎగ్జైట్ అవుతూ ఉంటుంది అస్మిత తాగడానికి. ఇక పట్టించుకుంటే వెంటనే ఆ జ్యూస్ శౌర్య తాగేస్తూ నైస్ అని అంటుంటే ఇక అస్మిత, అదేంటి సార్ నాకు పట్టిస్తాను మీరు తాగేస్తున్నారు అని షాక్ అవుతూ ఉండగా ఇక శౌర్య, అవును నేను నీకు జ్యూస్ ఎందుకు తాగించాలి, అయినా నేను నీకు జ్యూస్ తాగిస్తానంటే ఎలా నమ్మావు అస్మిత, పైగా నీలాంటి దాన్ని నిజంగా చచ్చిపోదాం అనుకున్నా నేను అస్సలు నమ్మను, నీకు జ్యూస్ పట్టించను, అలాంటిది నువ్వు చచ్చిపోదామని డ్రామా చేస్తే నేను ఎలా నీకు జ్యూస్ పట్టిస్తాను అనుకుంటున్నావు అని చెప్పడంతో అస్మిత షాక్ అవుతుంది. ఇక అస్మిత, డ్రామా అంటారేంటి, మీ గురించి నిజంగానే నేను తాగాను, నిజంగానే నేను చేసుకుందాం అనుకున్నాను అంటుంటే ఇక వెంటనే శౌర్య తన పాకెట్లో ఉన్న గోల్డ్ చైన్ని తీస్తూ ఉంటాడు. ఇక ఆ గోల్డ్ చైన్ చూడడంతో అస్మిత ఒక్కసారిగా షాక్ అయ్యి పొరమారి దగ్గుతూ ఉంటుంటే ఇక శౌర్య, నీకు దొంగ ట్రీట్మెంట్ చేసిన డాక్టర్కి నేను నా స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చాను అని తన చేతిని చూపిస్తూ వెంటనే నీ నాటకం అంతా నిజమని చెప్పి క్లియర్గా నాకు నిజమంతా చెప్పేశాడు. ఏంటి బంగారం, నేను నీ బంగారం లాంటి ప్లాన్ని చెడగొట్టాలని తెగ ఫీల్ అయిపోతున్నట్టు, నువ్వు ఫీల్ అవ్వద్దు, నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఇంకొక మ్యాటర్ ఉంది, నేను ఇంకా నీకు అది చెప్పలేదు అని అనడంతో ఇక ఏంటది సార్ చెప్పకుండా వెళ్ళిపోతున్నారేంటి అంటే ఇక శౌర్య చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రామలక్ష్మికి 2 రోజుల్లో పెళ్లి జరగబోతుందో అని గట్టిగా అరుస్తాడు. అది విన్న అస్మిత షాక్ అవుతూ ఏంటి అయినా వాళ్ళింట్లో పెళ్లి ఫిక్స్ చేస్తే ఇక్కడ పెళ్ళి ఎలా జరుగుతుంది, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు ఒప్పుకోవాలి కదా, మీ అమ్మ నాకు మాట ఇచ్చింది నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని అంటే ఇక శౌర్య ఆ ఇచ్చిందిలే నాకు కూడా గుర్తుంది, నువ్వు నిజంగా చచ్చిపోదాం అనుకున్నావని మా అమ్మ ఆ ఒట్టు వేసింది, ఎప్పుడైతే నువ్వు డ్రామా చేసావని మా అమ్మకు తెలిసిద్దో ఆ ఒట్టు గట్టి మీదకి వెళ్ళిపోద్దమ్మా, గుర్తుపెట్టుకో గురువారమే మా పెళ్ళి, నా వైపు నుంచి మొదటి ఆహ్వానం నీకే పంపుతున్నాను, తప్పకుండా నా పెళ్ళికి రా, బాయ్ అని చెప్పి ఇక శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అస్మిత మాత్రం చాలా షాక్ అయి చూస్తూ ఉంటుంది.